నమస్తే, welcome to S V News. కాశ్మీర్లోని పహల్గాం పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు విచక్షణ రహితంగా దాడి చేసి చంపడాన్ని నిరసిస్తూ భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరిట మహిళా మండలతో ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా పూర్తి చేయడం జరిగిందని దేవరకొండకు చెందిన ఆర్మీ జవాన్ జక్కుల శ్రీనయ్య తెలిపారు. సందర్భంగా ఆయన దేవరకొండలో శుక్రవారం జాతీయ జెండాలను చేతబూని ఆపరేషన్ సింధూర్ సక్సెస్ లో ఇండియన్ ఆర్మీ మహిళా సోఫియా ఖురేషి, వైమానిక దళానికి చెందిన మహిళా వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్లను అభినందిస్తూ మీనాక్షి సెంటర్ నుండి బస్టాండ్ వరకు ఫ్లెక్సీని చేతబూని ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్విటి కొండ్రా సుజిత్ యాదవ్, మద్దిమడుగు క్రాంతి, నల్ల నరసింహ యువకులు పాల్గొన్నారు.
నా ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా పూర్తి అయ్యింది. ఆ పూర్తి కావడానికి మన భారత ప్రభుత్వం పూర్వ స్వేచ్ఛ ఇచ్చింది. అందుగురించి నేను ఈ రోజు నుంచి దేవరకొండలో ఆపరేషన్ సింధూర్ గురించి చెప్పడానికి ఇంటింటికి బయలుదేరుతున్నా. ప్రతి పౌరునికి తెలవలసిన విషయము, ప్రతి ఒక్కడు సోల్జరే. మన ఇండియన్ ఆర్మీకి ఏదన్నా అటాక్ జరిగితే ప్రతి ఒక్కరు తయారుగా ఉండడానికి వాళ్ళకు బేసిక్ స్కిల్ తెలవడానికి చాలా తెలవలసిన అవసరం ఉంది. అందుగురించి దేవరకొండ పట్టణంలో ఈ రోజు నుంచి మూడు రోజులు మన ఆపరేషన్ సింధూర్ గురించి తెలియజేయడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అవకాశం వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. జై హింద్, జై భారత్. త్రివిక దళాలు కలిసి ఆపరేషన్ సింధూర్ ఏదైతే విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా చాలా నేను గౌరవిస్తున్నాను. ఒక సోల్జర్ ఓనిక నాతే దేవరకొండ పట్టణంలో ఇంటింటికి ఈ ఆపరేషన్ సింధూర్ గురించి తెలియజేయడానికి ఈరోజు నేను బయలుదేరుతున్నాను. మూడు రోజులు ఇంటింటికి ప్రతి ఒక్క పౌరునికి తెలియవలసిన విషయం నా తోటి కనీసం యాభై మంది ప్రతి ఇంటికి చెప్పడానికి రెడీగా ఉన్నారు.